తప్పులు చేసిన వారిపైనే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ నేతలపై కక్ష సాధింపుతో వ్యవహరించారని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరులో వివిధ శాఖల అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అందులో నేను కూడా బాధితుడినే అని, ఇప్పుడు తప్పు చేసిన వారిపైనే కేసులు నమోదవుతున్నాయని పేర్కొన్నారు. గతంలో మాదిరిగా అర్ధరాత్రి అరెస్టులు చేయటం లేదని, రాష్ట్ర అభివృద్ధికి శాంతి భద్రతలు ఎంతో ముఖ్యమని తెలిపారు. దానిపైనే ప్రభుత్వం దృష్టి పెట్టిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అన్నింటినీ అమలు చేస్తామని తెలిపారు. కొన్ని రోజులు ఆగితే అన్నీ అవే వస్తాయని, తల్లికి వందనం పథకం కూడా అమలు చేస్తారని, ప్రతిపక్ష హోదా లేని వాళ్ళు మాట్లాడుతున్నారని, అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యమిస్తూ బడ్జెట్ రూపొందించారని పేర్కొన్నారు. మున్సిపాలిటీలకు వివిధ రకాలుగా వచ్చే ఆదాయాన్ని ఆయా మున్సిపాలిటీల్లో అభివృద్ధికే వెచ్చిస్తామని తెలిపారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఇది అమలులోకి వస్తుందని, గత ప్రభుత్వ హయాంలో నిధులన్నీ సిఎఫ్ఎంఎస్ కు వెళ్లేవి, దీనివల్ల చిన్న పనులకు కూడా ఇబ్బంది పడ్డారని తెలిపారు. పదిహేడవ ఆర్థిక సంఘం నిధులను కూడా దారి మళ్లించారని ఆరోపించారు. రాష్ట్రంలోని అన్ని ఇళ్లకు మంచినీటి కుళాయిని ఇస్తామని, మూడేళ్లలో ఈ పథకాన్ని పూర్తి చేస్తామని పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించిందని, దానిని గాడిలో పెడుతున్నామని, మరో ఆరు నెలల్లో అభివృద్ధి ఊపందుకుంటుందని పేర్కొన్నారు.
తప్పు ఎవరు చేసినా అరెస్ట్ చేస్తారు. ఏది కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు కూడా గత ప్రభుత్వం చేసినట్టుగా తెల్లవారు ఐదు గంటలకి, తెల్లవారు నాలుగు గంటలకి గోడలు దూకి పోయి అరెస్ట్ చేసి చేసే వాట్ల పద్ధతిగా నోటీసులు ఇస్తున్నారు. పద్ధతిగా సిస్టమేటిక్గా తప్పు చేసిన వాళ్ళని చేస్తున్నారు. అంతేగాని ఎవరిని చేయటంలా. మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పులు, ఎవరు తప్పులు చేశారో వాళ్ళే చేస్తున్నారు. గత ప్రభుత్వం అయితే ప్రతిరోజు ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ మున్సిపాలిటీలో ఎప్పుడు అరెస్ట్ చేస్తారా, ప్రతి ఒక్కరు తెల్లవారు లేగానే టీవీలు చూస్తే పలానా ఆయన అరెస్ట్ చేశారు, ఆయన అరెస్ట్ చేశారు, ఈయన అటువంటిది ఇప్పుడు చేయటంలా. ఎవరైతే అందులో కూడా మెయిన్గా ఆ సోషల్ మీడియాలోనూ పార్టీ ఆఫీసుల మీద రాళ్లతో కొట్టిన వాళ్ళనే చేస్తున్నారు, కానీ మిగతా వాళ్ళు ఎవరిని చేయటం లేదు. దానికి ఎగ్జాంపుల్ నేనే ఉండు, నేను కూడా ఒక అదే ఈ బాధితుడిని. కాబట్టి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా, ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, రాష్ట్రంలో ప్రశాంతత ఉండాలా, ఇండస్ట్రీస్ రావాలంటే, వ్యాపారవేత్తలు వ్యాపారం చేయాలంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ప్రశాంతమైన వాతావరణం లేనిదే ఇండస్ట్రీస్ ఎవరు రారు. ఇండస్ట్రీస్ రాకుంటే యువతకు ఉద్యోగాలు రావు. మన రాష్ట్రానికి జిఎస్టీ రాదు. జిఎస్టీ రాకుంటే సంక్షేమాలు చేయలేము, డెవలప్ చేయలేము. చాలా క్లియర్గా మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి లా అండ్ ఆర్డర్ని చాలా జాగ్రత్తగా ఆయనే చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం రాగానే are and B రోడ్లు, పంచాయతీ రోడ్లు, మున్సిపల్ రోడ్స్కి ఆయన చేసిన కుంటలన్నీ పూడ్చాం. ఉండు కుంటలన్నీ పూడ్చాం. అసలు ఫస్ట్ ఎగ్జాంపుల్ డెవలప్మెంట్కి మీకు సింపుల్ ఎగ్జాంపుల్. తర్వాత మున్సిపల్ ఫండ్స్ అన్నీ తీసుకుపోయేసి పంచాయతీ ఫండ్స్ అన్నీ తీసుకుపోయి సిఎఫ్ఎంఎస్లో డైవర్ట్ చేశాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారు వాటిలన్నింటినీ ఇచ్చేశాడు. ఇలా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో అపార అనుభవంతో ఈరోజు ముందు తీసుకుపోతున్నారు. చక్కటి బడ్జెట్, నూటికి నూరు రూపాయలు ఆ బడ్జెట్లో ఏదైతే చెప్పారో అన్నీ చేయటం జరుగుతుంది. ఈ వైసీపీ నాయకులకి ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. ఎందుకంటే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని ఎక్స్పెక్ట్ చేయలే, మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే, చేస్తాం. సిలిండర్లు ఇస్తారని అనుకోవాలి, మూడు సిలిండర్ మహిళలకి ఇచ్చాం. తర్వాత ఈ బడ్జెట్లో అంటే మే లోపల ఈ అకాడమిక్ ఇయర్ జరుగుతుంది. ఈ అకాడమిక్ ఇయర్లో పిల్లలకి ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే ఆ పిల్లలందరికీ పదిహేను వేలు ఇస్తామని బడ్జెట్ పెట్టాం ది మేనిఫెస్టోలో. అది అసలు ఈ సంవత్సరం ఇస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే వైసీపీ వాళ్ళు. బడ్జెట్ లేదు, డబ్బులు లేవు, ఇబ్బంది పడతారు. కానీ ముఖ్యమంత్రి గారు ఉన్న అనుభవంతో ఆయన ప్లాన్ చేసి మే లోపల, అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేది June twelfth. So next academic year start అయ్యే లోపల ఈ అకాడమిక్ ఇయర్ చక్కగా ప్లాన్ చేశారు. అది జీర్ణించుకోలేకపోతున్నారు. రైతులకు ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం ఒక ఆరు వేలు ఇస్తే పద్నాలుగు వేలు కలిపి ఇచ్చేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే. అది కూడా ముఖ్యమంత్రి గారు ఇవ్వటానికి బడ్జెట్లోనే పెట్టేశారు. అందుకని వాళ్ళు ఏం మాట్లాడుతారో తెలియదు, వాళ్ళే చూడమనండి. రేపు మే లోపల ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారో లేదో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్ ఇచ్చేదాన్ని బట్టి ప్రపోర్షనేట్గా ఆ ఇరవై వేలు వాళ్ళ ఖాతాల్లో వస్తూ లేదు చూడమనండి. వైసీపీ నాయకులు చూడమనండి, ఆ రెండు చూడమనండి. దాన్ని బట్టి రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ నిర్ణయించుకోవచ్చు, అంటే నిజంగా ఈ ప్రభుత్వం చేస్తుందా లేదనేది. ఊరికినే మాటలు కాదు, చేతులు కాదు. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఫైనాన్షియల్ ప్లానింగే లేదు. ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నేను మంత్రినప్పుడు ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలని వాటర్ వర్క్స్కి తెప్పిస్తే అది డెబ్బై Asian infrastructure investment bank ద్వారా తెప్పించాం. అది ముఖ్యమంత్రి గారు చెప్పి ప్రైమ్ మినిస్టర్ అడిగి తెప్పించాడు. దాన్ని ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే మ్యాచింగ్ ఫండ్ ఇక ఐదు సంవత్సరాలు వదిలేశారు. అసలు ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎవరు ఒప్పుకోరు. అది ముప్పై ఏళ్ళు రీపేమెంటు, అసలు వడ్డీ కూడా చాలా తక్కువ. అది ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ ఫైనాన్స్ అంటారు. ఎక్స్టర్నల్ ఫైనాన్స్ ఎవరు వదులుకోరు.
ఏ ప్రభుత్వం కూడా ఎక్స్టర్నల్ ఫైనాన్స్ వదులుకోరు. అట్లాంటిది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వదిలేశాడు. అది మొన్న జూన్కి టైం అయిపోయింది. దానివల్ల రెండు వేల ఇరవై ఎనిమిది దాకా సీఎం గారు దాన్ని ఎక్స్టెండ్ చేయించారు. ఇవే ఎగ్జాంపుల్స్. కాబట్టి వాళ్ళు బడ్జెట్ గురించి ప్రతిపక్షం కూడా కాదు, వాళ్ళు ప్రతిపక్షం కూడా కాదు. వాళ్ళు మాట్లాడింది మాట్లాడుతున్నారు. మేము చెప్తున్నాం కదా, అమ్మఒడే రేపు జరగబోయే సాక్ష్యం. Okay, thank.